హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా నేను ఏవైతే డ్రెస్సులన్నీ నేనైతే నీట్గా సర్దుకున్నానండి. నేను ఎలా సర్దుకున్నాను, ఎందుకు సర్దుకున్నాను అన్నది మీకైతే చెప్తాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం. ఏంటంటే ఇది తక్కువ ప్లేస్లో ఏంటంటే మనకి బట్టలు అవి సరిపోవు కదా, కొంచెం ఇలా మడత పెట్టుకుంటే ఇంకా తక్కువ ప్లేస్ ఉన్నా కూడా ఎక్కువ బట్టలు అయితే మనం సర్దేసుకుని పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. నాకేంటంటే కొంచెం టైం లేదనుకో నేను మామూలుగా మడత పెట్టి పెట్టేసుకుంటాను. టైం ఉంటే కనుక ఖచ్చితంగా ఇలా మడత పెడతాను. చాలా అంటే చాలా బట్టలు అయితే పడతాయి. తక్కువ ప్లేస్లో కూడా మనం చాలా బట్టలు అయితే సర్దుకోవచ్చు అన్నమాట. అది ఎలాగో ఏంటన్నది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇంకా చుడీదార్ కదా, దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అన్నమాట. చాలా బట్టలు అయితే సర్దేసుకోవచ్చు. ఇంకా అదేంటంటే ప్యాంటు కూడా ఇలా పెట్టేసుకోవాలి మనం. ఆ డ్రెస్ లోపల పెట్టేసుకుంటే ఏంటంటే మనం తీసుకునేటప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. టాప్ ఒక చోట, ప్యాంట్ ఒక చోట అలా కాకుండా ఇలా పెట్టేసుకుంటే ఏంటంటే చున్నీ కూడా కావాలంటే పెట్టేసుకోండి, లేదంటే చున్నీ మనం ఒక చున్నీ చాలా డ్రెస్సుల మీదకి వేస్తాం కనుక నేను చున్నీ అయితే పెట్టలేదు. ఇలా ఫోల్డ్ చేసి అయితే ఇలా పెట్టేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, అన్నీ ఒక చోటే దొరికేస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకో విధంగా ఫోల్డ్ చేసి అయితే నేను చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ అలానే ప్యాంట్ అలా మధ్యలో పెట్టేసేయండి. మధ్యలో పెట్టేసి ఫోల్డ్ చేసేయండి. మనం ఏ డ్రెస్ కన్నా మనం పాకెట్లా చేసుకుని పాకెట్లో పెట్టేసామంటే ఆ డ్రెస్ అసలు కదలకుండా చక్కగా ఉంటుంది. మనం ఎన్ని బట్టలు తీసేసినా కూడా మనం మనం డ్రెస్ వెతుక్కున్నా కూడా ఇవి చక్కగా పడకుండా మనకి బాగుంటుంది అన్నమాట. మీరు బట్టలు మడత మడత పెట్టేటప్పుడు ఇలా పాకెట్స్ కింద చేసుకుని అయితే పెట్టేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. నేను ఒక రెండు విధాలుగా చేసి చూపించాను మీకు. అందులో ఏదైనా నచ్చితే అలాగైతే పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక ఇలా అది ఆ డ్రెస్ ఇలాగే మడత పెట్టాను కదా, ఇప్పుడు ఈ డ్రెస్ వచ్చేసి ఇంకో విధంగా ఇలా పాకెట్లో పెట్టేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది డ్రెస్ వచ్చేసి. ఇంకా అసలు మనం ఇంకెన్ని డ్రెస్సులు దీనిపైన ఉన్నా తీసినా కూడా మనకి ఇది పడినా కూడా మనకి ఏంటంటే ఓపెన్ అవ్వకుండా డ్రెస్ ఇలా చక్కగా ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని డ్రెస్సులన్నా పట్టేస్తే తక్కువ ప్లేస్లో. ఇంకా తర్వాత వచ్చేసి మనం నార్మల్గా మనం డ్రెస్ అంటే అది డ్రెస్ మీద సెట్ కాకుండా వేరే ప్యాంట్లు ఉంటాయి కదా, అవి కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. పాకెట్లా పెట్టేసి ఇలా పెట్టేసుకుంటే ఎన్ని ప్యాంట్లన్నా మనం ఇలా నీట్గా మడతెట్టేసి పెట్టేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఇంకా శారీ అండి. ఇంకా శారీ కూడా మనం ఇలా ఇలా చక్కగా మడత పెట్టేసుకుని ఇలా పాకెట్ కింద చేసేసుకుని ఇంకా అందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఎన్ని చీరలు తీసినా కూడా చక్కగా కదలకుండా మనం చాలా నీట్గా అయితే మనం తీయచ్చు, మిగతా చీరలు పడకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ బ్లౌజ్ వచ్చేసి ఆ మధ్యలో కొంచెం మధ్యలో గ్యాప్ ఉంది కదా, అందులో పెట్టాలి. ఎందుకంటే మనం శారీస్ అన్నీ లైన్గా పెట్టుకున్న తర్వాత ఒకవేళ ఈ బ్లౌజ్ మనకు అవసరమైందనుకో మనం ఈజీగా ఇలా చక్కగా ఈజీగా తీసేసుకోవచ్చు. మనం ఇలా శారీ పొడవుగా పెడతాం కదా కబోర్డ్లో పెట్టినప్పుడు ఏంటంటే చూసారా? ఆ గ్యాప్లో పెట్టేసుకోండి. దాన్ని మనం చీర మొత్తం అంతా బయట తీయకుండా అలా మనం చేత్తో బ్లౌజ్ తీసేసుకోవచ్చు. మళ్ళీ మనం వాడుకున్న తర్వాత మళ్ళీ బ్లౌజ్ అలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసి అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంక నేను ఒక్కొక్కసారి అలా సర్దేసినా కానీ మళ్ళీ నేను నాకు టైం ఉన్నప్పుడు ఇవన్నీ తీసి ఇలా జాగ్రత్తగా అయితే సర్దుకుంటాను నేను. ఎందుకంటే ఇంకా బట్టలు ఎక్కువైపోయి అసలు సరిపోవట్లేదు అన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇలా పెట్టుకుంటే ఏంటంటే చాలా నీట్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తక్కువ ప్లేస్లో ఎన్నన్నా పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా శారీ పెట్టికోట్ కూడా ఇంక ఇలా మడత పెట్టేసుకుని పెట్టేసుకోండి. ఇలా పాకెట్ చేసేసుకుని పెట్టేసుకోండి. మీరు ఏ విధంగా అన్నా మడత పెట్టుకోండి, పాకెట్ వచ్చేలా చూసుకోండి. అలా వచ్చినప్పుడు ఏంటంటే మనం అందులో ఫోల్డ్ చేసి పెట్టేసాం అనుకో, చాలా భలే నీట్గా ఉంటుంది. మనకి చక్కగా ఐరన్ చేసినట్టుగా చక్కగా చాలా నీట్గా ఉంటుంది. మీరు ఇంకా ఓపిక ఉంటే అన్నీ ఐరన్ చేసి పెట్టుకోండి. అలా అయితే ఇంకా ఎక్కువ బట్టలు అయితే మనం సర్దుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇంక అన్నీ ఇలా పాకెట్స్ కింద చేసేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇలా అయితే ఎన్ని పెట్టికోట్స్ అది చక్కగా చాలా చిన్న ప్లేస్లో ఎక్కువ పెట్టుకోవచ్చు అన్నమాట. చూసారు, అలా మనం పాకెట్ అలా పెట్టేసి అలా చేయడం వల్ల చూడు ఎంత అది ఎంత పెద్ద క్లాత్ అన్నా సరే అంత చిన్నగా మడత పెడితే చూసారా ఎంత చిన్నగా అయిపోయిందో, బాగుంటుంది. ఇంక ఇవైతే శారీ పెట్టి కొట్టుకుని నేను ఇలా మడత పెట్టుకుని అయితే పెట్టేస్తున్నాను. ఇంకైతే రోజంతా సర్దుతున్నాను. నాకైతే టూ డేస్ పట్టింది ఇవన్నీ సర్దుకోవడానికి. మీకు అన్నీ కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను నేను ఎలా సర్దుకుంటున్నాను అనేది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంక బెడ్షీట్ ఉంది కదా, ఈ బెడ్షీట్ కూడా ఇంక ఇలా తలగడ కవర్లు అన్నీ మనం అన్నీ చక్కగా అందులోనే పెట్టేసి ఒక కవర్ అయితే లోపల ఫోల్డ్ చేసి ఇంకో కవర్ అయితే బయట పెట్టుకోండి. ఆ కవర్ లోపలికి బెడ్షీట్ అంతా మొత్తం అంతా పెట్టేసుకోండి. అలా చివరి వరకు పెట్టేసుకోండి. మనకి ఇటు పక్క వచ్చేసి గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని అలా మడత పెట్టేసేయండి మధ్యలోకి. ఇప్పుడు మడత పెట్టేశారు కదా, మడత పెట్టేసిన తర్వాత ఆ చివర ఉంది కదా, ఆ దాంతో అలా కవర్ చేసేసుకోండి. చూసారు ఎంత బాగుందో. ఇంకా ఈ బెడ్షీట్లు అయితే కదలవండి, చక్కగా ఉంటాయి. మనకు అన్నీ ఒకచోటే దొరుకుతుంది అన్నమాట. మనం వెతుక్కున్నప్పుడు ఆ పిల్లో కవర్స్ ఒక చోట అలా మిస్ అవ్వకుండా ఇంకా అన్నీ ఒక చోట అలా చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఇలా అయితే మడత పెట్టేసుకుని పెట్టుకుంటాను నేను. ఇంకో బెడ్షీట్ కూడా చూపిస్తున్నాను. ఇంక ఇలా అయితే ఒక పిల్లో కవర్ లోపల పెట్టేసి ఇంకో పిల్లో కవర్లో మొత్తం అంతా సెట్ చేసేసుకుంటున్నాను.
ఇంకెక్కడ మనం చూడ్డానికి గజిబిజిగా ఉండదన్నమాట. మనకి ఏంటంటే ఆహ్, ఆ బట్టలు అవి ఎలా గజిబిజిగా కనిపిస్తే ఎంత చిరాకుగా ఉంటుంది కదా! అందుకనే నేను టైం ఉన్నప్పుడల్లా ఇలా సర్దేసి నీట్‌గా పెట్టేస్తాను. చూసారా ఎంత కదిపినా ఇలా చేసినా కూడా ఇంకా అలా సెట్ అయిపోయింది. ఇంకేమి బయటకు రాదన్నమాట. నీట్‌గా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బ్లౌజులండి. ఇంకా బ్లౌజులు కూడా మనం శారీలో బ్లౌజ్ అయితే మనం అందులో పెట్టేస్తాము. కొన్ని విడిగా కూడా బ్లౌజులు ఉంటాయి కదా, చాలా బ్లౌజులు ఉంటాయి. అవి కూడా ఎలా మడత పెట్టాలో అనేది తెలియదు కదా. ఇప్పుడు దీన్ని అయితే ఇలాగా లోపలికి మడత పెట్టేసుకొని అది కూడా పాకెట్లా చేసుకుని హ్యాండ్స్ ఉన్నాయి కదా, అందులో మనం ఇదంతా మొత్తం అంతా లోపలికైతే పెట్టేసుకోవాలి. ఇంకా అసలు చాలా నీట్‌గా ఉంటుందన్నమాట. నేను అన్నీ ఒక్కొక్కటి మడత పెట్టి అయితే చూపిస్తున్నాను. లేడీస్‌కి బాగా యూజ్ అవుతుంది కదా, అందుకోసమని. అంటే నేను ఎలాగా సర్దుకుంటాను అన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇంక ఈ మడత ఇంక అసలు ఊడదు. మనం ఎన్ని బ్లౌజులన్నా మడత పెట్టి ఇలా నీట్‌గా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే నలిగిపోయినట్టు ఉంటాయి కదా, అన్నీ ఒక కవర్లో పెట్టేసినా కూడా అంతా నలిగిపోయినట్టు ఉంటాయి. ఇలా పెట్టుకుంటే మనం ఐరన్ కూడా చేసుకోక్కర్లేదు. తర్వాత వచ్చేసి ఇంకా నైటీ అండి. ఇంకా నైటీస్ కూడా మనం అలాగే మడత పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ నేను మడత పెట్టినట్టుగా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంక ఇలా అయితే మడత పెట్టేసుకుని మనం మీరు ఎలాగన్నా మడత పెట్టుకోండి, పాకెట్ వచ్చేలా మాత్రం చూసుకోండి. అలా అలాగ పాకెట్లో పెట్టడం వల్ల చాలా నీట్‌గా ఉంటుంది. ఇప్పుడు ఇంక ఈ నైటీ వచ్చేసి ఇంక ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. పాకెట్లా చేసుకుని అయితే ఇంక ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇంకా చూసారు ఎంత బాగుందో. ఇంకా ఇంకెలా పడేసినా మనం ఎన్ని బట్టలు తీసి కింద పడిపోయినా కూడా అది మనకు ఓపెన్ అవ్వదు. అలా నీట్‌గా ఉంటుందన్నమాట. లేదంటే మనం ఈ నైటీలన్నీ మామూలుగా మడత పెట్టి పెట్టేస్తే ఏంటంటే అస్సలు ప్లేస్ సరిపోదన్నమాట. కొంచెం ఓపిక తెచ్చుకుని ఇంక ఇలా మడత పెట్టేసుకుంటే ఏంటంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అనేవి చక్కగా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా నీట్‌గా ఉంటుంది. ఒకటి తీస్తే ఒకటి పడిపోదున్నమాట. ఇలా పెట్టేస్తే ఏంటంటే పడినా కూడా ఓపెన్ అవ్వదు కనుక చాలా నీట్‌గా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో. ఇంక ఇలా అయితే ఇంక అన్నీ ఒక్కొక్కటి రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. నైటీ పెట్టికోటండి, ఇది కూడా మనం నీట్‌గా ఇలా మడత పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంక అన్నీ ఇలా నీట్‌గా మడత పెట్టుకుని అయితే పెట్టేసుకుంటాను. చూసారు ఇలా పాకెట్ కింద చేసేసుకుని దాన్ని కూడా అలా పెట్టేసుకుంటే ఏంటంటే ఇంకా నీట్‌గా ఉంటుంది. చూసారా ఎంత చిన్నది మడత ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇది కూడా అంతే. ఇంకా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇంక ఇలా అయితే మడత పెట్టేశాను. ఇక్కడతో అయితే నైటీ పెట్టికోట్స్ అయితే అయిపోయింది. దాని తర్వాత వచ్చి ఇవన్నీ ఆ డ్రెస్సుల మీద చున్నీలు, మనకి డ్రెస్సులు ఎన్ని ఉంటాయి, చున్నీలు కూడా అన్నీ ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ ఎలా మడత పెట్టాలో అర్థం కాదు. ఇలా ఫోల్డ్ చేసుకోండి. చున్నీని అలాగ చక్కగా రెండు మడతల కింద వేసి ఇలా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుని అలా ఫోల్డ్ చేసుకుంటే మనం ఎన్ని చున్నీలన్నా ఇలాగ మనం చక్కగా మనకి తక్కువ ప్లేస్లోనే సరిపోద్ది. అవన్నీ కలిపి ఒక కవర్లో వేసేసుకుంటే ఏంటంటే మనకు అన్నీ ఒక చోటనే దొరుకుతాయి అన్నమాట. ఇలా చుట్టేసుకోవాలి సన్నగా. ఇలా చుట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. మొత్తం చున్నీలన్నీ నేను ఇలా అయితే ఎప్పుడూ రెడీ పెట్టుకుంటాను. చున్నీలు ఇంకా అంటే డ్రెస్సుల్లో మనం పెట్టుకోవచ్చు, డ్రెస్సులో పెట్టి కూడా మడత పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే ఒక చున్నీని మనం చాలా డ్రెస్సుల మీదకి వేస్తాం కనుక ఇంకా ఇలా చున్నీలు అయితే వేరేగా పెడతాను నేను. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇవన్నీ ఇలా ఫోల్డ్ చేసి అయితే పెట్టేసుకుంటాను నేను. చూడ్డానికి నీట్గా ఉంటాయి చూసారా. తర్వాత వచ్చేసి ఇన్నర్ వేర్స్ అండి. ఇవన్నీ నేను ఏంటంటే ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇదే మనం ఏం మడత పెట్టక్కర్లేదు, ఎలా పడితే అలా పెట్టేసుకోవచ్చు. అలా ఒక బాక్స్ ఒకటి తీసుకుని అందులో వేసేసుకోండి. దీనికి ఇలాగే మడత పెట్టాలి అలా మడత పెట్టాలని ఏమి లేదు. అవన్నీ చిన్న చిన్న అరల కింద ఉన్నాయి కదా, అందులో అయితే పెట్టేసుకుని అయితే ఇంకా అవన్నీ నీట్గా అయితే ఇంకా అలా సర్దేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఈ బాక్స్ లేకపోయినా పర్వాలేదు, అన్నీ ఒక కవర్లో వేసుకుని పెట్టేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకు అన్నీ ఒక చోటనే దొరుకుతాయి. నేనైతే ఇంక ఇలా సర్దుకుంటానండి. నాకు టైం ఉన్నప్పుడల్లా నేను ఇలా సర్దుతాను. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. బాగుందండి. ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నాను, మీకు నచ్చిందా? బాయ్ అండి అందరికీ.